హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మీతో ఒక స్వీట్ రెసిపీని షేర్ చేసుకోబోతున్నాను. ఇది ఇన్స్టెంట్గా ప్రిపేర్ అవ్వడమే కాకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా సాఫ్ట్గా, స్వీట్గా చాలా బాగుంటుంది. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. సింపుల్గా ఈవినింగ్ టైమ్స్లో కానీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెట్టేస్తే చాలా బాగుంటుందన్నమాట. సో నేను ఏ ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నానో మీరు కూడా ఒకసారి చూడండి. దీనికోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక 3 స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి కొద్దిగా వేడెక్కాక అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. సుజీ ఇది వేసుకొని లో ఫ్లేమ్లో మనం నిదానంగా వేపుకోవాలి. ఒక 3 to 5 minutes వరకు ఇది టైం తీసుకుంటుందండి. ఆ 5 మినిట్స్ వరకు మనం లో ఫ్లేమ్లో వేపుకుంటూ ఉండాలి. కలర్ చూసారా, కొంచెం చేంజ్ అవుతూ ఉంది. ఇలా లో ఫ్లేమ్లోనే మనం చక్కగా వేపుకోవాలి. ఇది కొంచెం మాడిందంటే మనకి స్వీట్ టేస్ట్ కూడా మారిపోతుంది. సో ఇలా నిదానంగానే వేపుకోండి. మంచి అరోమా వచ్చే వరకు, మనకి మంచి స్మెల్ వస్తుందండి ఇది వేగాక. మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇందులో ముందుగా ఒక కప్పు పాలు యాడ్ చేసుకుంటున్నాను. మనం 2 కప్పుల పాలు తీసుకోవాలి. ముందుగా ఒక కప్పు పాలు ఇట్లా వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నాను. తర్వాత రెండో కప్పు కూడా వేసేసి కలిపేసుకుందాము. ఒక కప్పు బొంబాయి రవ్వకి మనం 2 కప్పుల పాలు యాడ్ చేసుకుంటున్నామండి. ఇట్లా 2 కప్పుల పాలు వేసేసి ఇది సాఫ్ట్గా మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా కుక్ అయిపోయి మనకి ఇట్లా దగ్గరగా పిండిలాగా వచ్చేస్తుంది. మనం వేసిన పాలు ఏమాత్రం మిగలకుండా లేకుండా మొత్తం ఇది ఇంకిపోవాలండి. బాగా సాఫ్ట్గా పిండి ముద్దలాగా అయిపోవాలి. పాలు ఏమాత్రం మిగలకూడదు. అప్పుడు వరకు మిక్స్ చేసుకోవాలి ఇట్లాగా. ఇప్పుడు చూడండి, మనకి పాలంతా ఇనికిపోయి ఇలాగా పిండిలాగా దగ్గరకు వచ్చేసింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. దీన్ని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుందాం. వేడి చల్లారాలి. సో దీన్ని మూత పెట్టేసుకొని మనం ఒక 10 నిమిషాల పాటు సైడ్ పెట్టేసుకొని ఈలోగా మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసేసుకుందాము. దీనికోసం అయితే ఒక గిన్నె తీసుకొని అందులో 1.5 కప్పు వరకు షుగర్ వేసుకోవాలండి. మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే దానికి 1.5 కప్పు షుగర్ వేసుకొని ఒక 2.5 కప్పు వరకు వాటర్ వేసుకొని ఇలా కరిగించుకోవాలి. మనం గులాబ్ జామ్ కోసం ఎట్లా అయితే షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగేనండి. ఇప్పుడు చూసారు కదా, మనం ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకున్నాం కదా ఈ పిండిని.
దీన్ని బాగా చపాతీ పిండిలాగా ఇట్లా పిసికేసుకోవాలన్నమాట. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇట్లా చేసుకోవాలి. మరీ ఆరిపోయిందంటే మనం ఉండలు అవి ప్రిపేర్ చేసుకోలేము. సో ఇట్లా సాఫ్ట్ డర్ఫ్ లాగా ఇట్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సాఫ్ట్గా ఉండాలి, లేదంటే మనం ముద్దలు అవి చేసేటప్పుడు క్రాక్ వచ్చేస్తుంది. ఇందులో ఇంచి చిన్న చిన్న ముద్దలు ఇట్లా తీసుకొని మనకి కావాల్సిన షేప్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం గులాబ్ జామ్స్ లాగా రౌండ్గా అయినా చేసుకోవచ్చు, లేదా ఇలా అయినా చేసుకోవచ్చు. ఇది మన ఇష్టం, ఎట్లా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా సర్కిల్స్ లాగా ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నానండి. అన్నిటినీ ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని పెట్టేస్తున్నాను. చూసారా, నేను ఇట్లా అన్నీ ప్రిపేర్ చేసేసి పెట్టుకున్నానండి. మీరు కావాలంటే రౌండ్స్ కూడా చేసుకోవచ్చు. వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనకి షుగర్ సిరప్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇదిగోండి చూడండి, అయిపోయింది. ఇంకా చిక్కగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం సేపు ఉంచుకోవచ్చు. నాకు ఇట్లా ఉంటే సరిపోతుందండి మాకు. నేనైతే ఇలాచీ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. దీనికి ఎటువంటి పాకం అవసరం లేదు, జస్ట్ షుగర్ సిరప్ మనం ప్రిపేర్ చేసుకున్నాం అంతే. దీన్ని పక్కన పెట్టేసుకొని మనమైతే డీప్ ఫ్రై కోసం ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని పెట్టేసుకున్నాము. ఇది కొద్దిగా వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రౌండ్స్ని అంతా వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా అన్నీ వేసేసుకొని ఒకవైపు కాలాక రెండో వైపుకు తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చాక మనం అన్నీ తీసేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ కలర్ వస్తే మనకి ఓకే. చూసారా, నేను అన్నీ ఇట్లా ఫ్రై చేసి పెట్టేసుకున్నానండి. వీటిని మనం షుగర్ సిరప్లో వేసేయడమే. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ షుగర్ సిరప్లో మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఇవన్నీ వేసేసుకొని ఒక 1 అవర్ పాటు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే ఈ షుగర్ సిరప్నంతా అవి పీల్చేసుకొని చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగా వస్తాయండి. మనం ఇట్లా ఇన్స్టెంట్గా ఇవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ, అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఓన్లీ మనకి బొంబాయి రవ్వ, మిల్క్ ఇంకా షుగర్ ఉంటే సరిపోతుంది. ఇలా సూపర్ స్వీట్ రెసిపీని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.